ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట యాభై ఆరవ శ్లోక వివరణ. ప్రాణేశ్వరి ప్రాణధాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివిక్తస్థ వీరమాత వియత్ప్రసూః. ముందుగా ప్రాణేశ్వరి అంటే ప్రాణాలకు ఈశ్వరి, అధిష్టాన దేవత, ముఖ్య ప్రాణం, ఇంద్రియాలకు అధిష్టాన దేవత. వేదంలో పరమేశ్వరుడు ప్రాణానికి ప్రాణం అని చెప్పబడింది. శరీరంలో ప్రాణము ఐదు రూపాలుగా ఉంటుంది. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు. ఈ ఐదింటికి ముఖ్య ప్రాణస్వరూపిణి ఆ పరమేశ్వరి. జీవరాశి ముఖ్యంగా మూడు రకాలు. అండజాలు అంటే గ్రుడ్డు నుండి పుట్టినవి, జారజాలు అంటే స్త్రీ జననేంద్రియం నుంచి పుట్టినవి, ఉద్దిజాలు అంటే భూమి నుండి పుట్టినవి. జీవులు తమ కర్మఫలాన్ని అనుసరించి పునర్జన్మ పొందుతూ ఉంటారు. ఈ రకంగా వాటికి జన్మను ఇచ్చేది పరమేశ్వరే. అన్ని ప్రాణుల మీద అధికారం కలిగి ఉంది కాబట్టి ఆమె ప్రాణేశ్వరి అనబడుతోంది. ప్రతి జీవిలోనూ ప్రాణం ద్వారా తన ఈశత్వమును అంటే ఆధిపత్యాన్ని నిరూపించినది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం ప్రాణధాత్రి అంటే ప్రాణములను ఇచ్చున్నది అని. ఫ్యాను గాలిని పుట్టిస్తుందనుకోవడం పొరపాటే అవుతుంది. అసలు గాలి అనేది ఒకటి ఉంటే ఒక చోట ఉన్న గాలిని ఫ్యాను మరో చోటికి పంపుతుంది. అసలు గాలే లేకపోతే ఎంత కొత్త ఫ్యాన్ అయినా ఏ విధమైన గాలిని ఇవ్వలేదు, మూత తప్ప. పంచప్రాణాలైన ప్రాణాపాన వ్యానోపాన సమానాలు కూడా ఫ్యాన్ లాగే నామమాత్రంగా మనలో ఉన్నప్పటికీ వాటి ద్వారా పనిచేసేది మాత్రం మహాప్రాణమే. ఈ మహాప్రాణాన్నే జగత్రాణమని కూడా అంటారు. ఈ జగత్రాణము గాలి కాదు, గాలిని వీయించే తెర వెనుక ఉన్న శక్తి. ఈ తెర వెనుక ఉన్న శక్తి కదిలే గాలి అవుతుంది, కదలకపోతే ఆకాశం అవుతుంది. గాలిని పిలవడానికి విశుద్ధి ప్రయత్నం, గాలిని పీల్చడానికి అనాహత ప్రయత్నం ఉంటాయి. విశుద్ధి ఆకాశతత్వం. అనాహతం ఉండే హృదయంలో దహరాకాశం ఉంటుంది. అంటే గాలిని పిలిచేటప్పుడు పీల్చేటప్పుడు వెనుక పనిచేసేది ఈ ఆకాశమే. వాయువుకు సంబంధించిన నేపథ్యంలోని ఈ ఆకాశమే మహాప్రాణం. ఈ మహాప్రాణమే వాయుదేవుడు. మహాప్రాణం వల్లనే అన్ని యంత్రాలకు చలవశక్తి లేదా చైతన్య శక్తి ఇవ్వబడుతుంది. ఈ మహాప్రాణం యొక్క బీజాక్షరం హం. జీవునికి దేవునికి మధ్య వంతెన లాంటిది ఈ మహాప్రాణం. ఇటు నుండి అటు దూకాడు హనుమ. ఇటువైపు ఉచ్ఛ్వాసం, అటువైపు నిశ్వాసం. ఉచ్ఛ్వాసము శ్వాసలో పైకెగరడం లాంటిది అయితే నిశ్వాసము పైనుండి క్రిందకు దిగడం లాంటిది.
ఈ రెండు కలిస్తేనే దూకడం అనేది జరుగుతుంది. అంటే ఈ శ్వాస రామాయణంలో సో రాముడైతే హం అనేది హనుమ అన్నమాట. ఈ మహాప్రాణనందనుడైన హనుమ ద్వారానే సంజీవిని వలన లక్ష్మణుని ప్రాణాలు తిరిగి ఇవ్వబడతాయి. అలాగే శ్వాస భారతంలోని నలోపాఖ్యానంలో నలదమయంతులకు మధ్య దూత్యాన్ని నెరవే హంస ఇటువంటిదే. మహాప్రాణ రూపంలో అన్నింటికీ ప్రాణాలను ఇచ్చునది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము పంచాసత్పీఠ రూపిణి. పంచాసత్పీఠ రూపిణి అంటే యాభై పీఠముల రూపంగా కలది అని. సంస్కృత భాషలో పదహారు అచ్చులు ముప్పై నాలుగు హల్లులు కలిపి మొత్తం అక్షరాల సంఖ్య యాభై. ఈ అక్షరాలతోనే సంస్కృత వాంగ్మయమంతా రూపొందింపబడి ఉంటుందన్నమాట. తంత్రశాస్త్రాల్లో పీఠాలు యాభై ఒకటి అని చెప్పి ఉన్నారు. ఋగ్వేదంలో ఆది క్షాంతమూర్తి అంటే అకారం నుండి క్షకారం వరకు ఉన్న యాభై ఒక్క అక్షరముల రూపమే పరబ్రహ్మ అని చెప్పబడింది. అదే పరమేశ్వరి స్వరూపం. ఈ మాతృకా రూపం నుండే సకల మంత్రశాస్త్రము వచ్చింది. వాగ్రూపాలలో వైఖరి స్థానాలైన యాభై ఒక్క పీఠాలు భారతదేశంలోని వివిధ ప్రదేశాల్లో ఉన్నాయి. వీటినే మాతృకా పీఠాలు అంటారు. అవి ఏవంటే కామరూపము, ఓంకార పీఠం, క్షీరకం, వారణాసి, జాలంధరం, హస్తినాపురం, నేపాళం, మాలావోత్కలం, ఒడ్డీసం, పౌండ్రవర్ధనం, కులాంతం, ప్రయాగ, పురస్థిరం, దేవీకోటం, కన్యాకుబ్జం, గోకర్ణం, మాయాపురం, పూర్ణశైలం, మారుతేశ్వరం, జలేశం, అర్బుదం, అట్టహాసం, మలయం, ఆమ్రాతకేశ్వరం, విరజము, శైలము, ఏకామ్రము, రాజగేహము, మేరువు, త్రిస్రతము, మహాపథము, గిరివరము, కామకోటకము, కోలాపురం, మహేంద్రం, కైలాసం, మేలాపురం, వామనం, భృగునగరం, ఓంకారం, హిరణ్యపురం, కేదారం, జయంతికం, మహాలక్ష్మి, పూర్ణచంద్రము, ఓడ్యానము, శ్రీపీఠము, చిత్రము, ఛాయాచిత్రం, పుష్పం, ఉజ్జయిని. ఈ యాభై ఒక్క పీఠాలకు సమానమైన స్థానాలు శ్రీచక్రంలోనూ మానవ దేహంలోనూ ఉన్నాయి. ఈ రకంగా చెప్పడం వలన మాతృకావర్ణ రూపిణి అయిన అమ్మవారు మాతృకా పీఠ రూపిణి అయింది. శరీరంలోని షట్చక్ర దళాల మొత్తం సంఖ్య కూడా యాభై. అంటే మాతృకావర్ణాలకు ఈ పద్మదళాలు సూచించే శరీరంలోని ముఖ్య స్థానాలకు మధ్య న్యాస పద్ధతిలో అమ్మవారిని అర్చించే విధానం కూడా ఉంది. అందుకని అమ్మవారు పంచాసత్పీఠ రూపిణి.
బాహ్య ప్రపంచంలో అమ్మవారి పీఠాలు కూడా ఉన్నాయి. ఈ పీఠాలను మాతృకా పీఠాలు అంటారని ఇంతకుముందే చెప్పుకున్నాం. ప్రపంచంలోని పంచాసత్పీఠ అధిష్టాన దేవతల రూపంలో ఆరాధింపబడినది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం విశృంఖల అంటే తొలగింపబడిన సంకెళ్ళు కలది అని. శృంఖలాలు అంటే సంకెళ్ళు. ఒక ప్రత్యేకమైన ప్రదేశానికే పరిమితం అవడాన్ని సంకెళ్ళు సూచిస్తాయి. అమ్మవారు ఈ బ్రహ్మాండంలో కొన్ని చోట్ల మాత్రమే ఉండాలని లేదు. స్వేచ్ఛగా ఎప్పుడైనా ఎక్కడైనా ఎలా అయినా ఉండగలదు. ఆవిడ స్వేచ్ఛను అరికట్టే సంకెళ్ళు లేవు. కాబట్టి అమ్మవారు విశృంఖల. గత నామంలో ప్రపంచంలో యాభై పీఠాల్లో ఉండేదని చెప్పబడడం వలన వెంటనే ఈ యాభై పీఠ ప్రదేశాల్లోనే ఉండాలని నియమం ఏ ఏమీ లేదనమాట. అమ్మవారు ఎక్కడైనా ఉండగలది అని తెలియజేయడం కోసమే ఈ విశృంఖల నామం వెంటనే చెప్పబడింది. సుషుమ్న మార్గము వెంబడి ఉండే గ్రంథులు అనే శృంఖలాలను విడదీస్తుంది కాబట్టి విశృంఖల. అక్రమం నుండి క్రమానికి, అధర్మం నుండి ధర్మానికి మార్పు వచ్చినప్పుడు మన లోపల ఉన్న ప్రజ్ఞకు ఈ విశృంఖలత్వం వస్తుంది. జీవితంలో బంధం తొలగి జీవించగలిగినప్పుడు, నిబంధనలతో జీవితము నియమబద్ధమైనప్పుడు, సంసారం చేస్తూనే సంసారం అంటకుండా ఉన్నప్పుడు జీవికి ఈ విశృంఖలత్వం చేకూరుతుంది. అంటే సాధనా మార్గంలో వచ్చే మార్పుతో అంతరాత్మ రమిస్తుంది అని దీనర్థం. పాపభీతికి తావు లేకుండా ఏ పని చేసినా అది మంచి పనే అవుతుంది. దీన్నే విశృంఖలత్వ స్థితి అంటారు. ఈ స్థితిని ఇచ్చే అమ్మవారి పేరు విశృంఖల. చిక్కుల్లో ఇరుకునబడిన వారు ఈ నామాన్ని విశృంఖలాయే నమః అని జపించి చిక్కుల నుండి విముక్తి పొందవచ్చు. విశృంఖలత్వం అంటే విప్లవం కాదని మాత్రం అర్థం చేసుకోవాలి. తర్వాతి నామం వివిక్తస్థ అంటే అన్నిటా అందరిలో అన్ని రకాలుగా వర్ధిల్లుతూ ఉండి కూడా ఒంటరిగా విడిగా ఉన్నట్లు కూడా ఉండేది కాబట్టి అమ్మవారిని వివిక్తస్థ అన్నారు. అన్వేషణ చేసుకుంటూ మనలో నేను అనే వెలుగు కోసం వెళ్తూ ఉంటే అమ్మవారు ఒంటరిగా మనలో కనిపిస్తుంది. దీపం తయారు చేసి దానికి వెలుగుతున్నాను అన్న జ్ఞానం కలుగజేస్తే ఏర్పడే దీపాల లాంటి వాళ్ళం మనమందరం. వెలుగుతున్నాను అనే జ్ఞానంతోనే మనలో వెలుగుతున్నది ఎవరో తెలుసుకోవడానికి చేసే సాధనలో అమ్మవారు ఒంటరిగా ప్రకాశిస్తున్న నేను రూపంలో దర్శనమిస్తుంది. అలా దర్శనమిచ్చే అమ్మవారి నామం వివిక్తస్థ.
నిద్రపోతున్నవాడు తనకు తాను ఉండడు, కానీ తాను ఉంటాడు. అలా ఉంటుంది సృష్టికి పూర్వం ఈ సృష్టి స్వరూపిణి. ఈ స్థితిని కూడా వివిక్త స్థితి అనవచ్చు. ఎన్ని రకాలుగా ఉన్నా తన ప్రత్యేకతను పోగొట్టుకోని విధంగా ఉండేది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం వీరమాత. అంటే వీరులు అంటే తిరుగులేని వారు. ఉత్సాహము, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం ఇవి ఎక్కడ ఉంటాయో దేవతలు కూడా అక్కడే ఉంటారు. ఇవన్నీ వీరుల లక్షణాలు. కాబట్టి వీరులను రక్షిస్తుంది. మహావీరులైన త్రిమూర్తులు, ఇంద్రులు, దిక్పాలకులు, కుమారస్వామి, గణపతులకు తల్లి. కాబట్టి అమ్మవారు వీరమాత. అలాగే శ్రీ విద్యా దీక్ష పరుల్ని కూడా వీరులంటారు. వీరికి వీరి శ్రీ విద్యకు కూడా అమ్మవారు జనని. కాబట్టి వీరమాత అనబడుతుంది. గ్రహణ దృష్టి కలవారి కన్నా సమర్పణ దృష్టి కలవారికి ఆధ్యాత్మిక విద్య ఫలిస్తుందట. మనము ఆ విద్యను పొందుదాం అనే దృష్టితోనే కాకుండా దానికి మనం ఉపయోగపడదాం అనే దృష్టి ఉంటే ఆధ్యాత్మిక విద్య బాగా అబ్బుతుంది. అంగరాజ్యం పోయి రాజ్యాంగం మనలో వర్ధిల్లుతుంది. ఆ స్థితిలో మనము వీరులుగా చెల్లుతాం. ఆధ్యాత్మిక విద్యలో ఈ స్థితిని మనకు కలగజేసే అమ్మవారు వీరమాత. ఎందుకు ఆచరిస్తున్నాం అనే ప్రశ్న ఉదయించకుండా ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే మనకు అన్ని వైపుల నుండి అమ్మవారు ఆదుకుంటుంది. అప్పుడు మనం వీరులుగా చెల్లుబాటు అవుతాం. కారణరహితంగా ధర్మం ఆచరిస్తున్న వారికి తల్లి వీరమాత అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం వియత్ప్రసూహ్. వియత్ అంటే ఆకాశం. ఆకాశమును ప్రసవించినది అంటే పుట్టుటకు కారణమైంది అని. అన్నీ ఉన్నట్లుగా కనిపించే ఈ సృష్టి ఎలా ఏర్పడుతోంది అన్న ప్రశ్నకు తైత్తరీయంలో ఆత్మ నుండి ఏమీ లేనట్లుగా కనిపించే ఆకాశం పుడితే ఆ ఆకాశం నుండి అన్నీ ఉన్నట్లు కనిపించే ఈ సృష్టి ఏర్పడింది అని చెప్పబడింది. వేదంలో ఆత్మ నుండి ఆకాశం పుట్టింది అని చెప్పబడింది. పరమేశ్వరు నుంచే మహతత్వం, దాని నుంచి అహంకారము, పంచభూతాలు ఉద్భవించాయి. కాబట్టి ఆకాశానికి తల్లి పరమేశ్వరి, అందుకే వియత్ప్రసూహ్ అని చెప్పబడింది. మనకు నిద్రలోంచి మెలకువ వచ్చినట్లుగా అమ్మవారిలోంచి ఆకాశం పుడుతుంది. ఈ సృష్టిలోని అమ్మవారినే అదితి అని కూడా పురాణాల్లో అంటారు. ఆకాశమును ప్రసవించినది అంటే ఆకాశం పుట్టడానికి కారణమైంది అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.